అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మనకు ఎవరైతే నాలాంటి దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులందరూ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి సదరం సర్టిఫికెట్లకు ప్రభుత్వం స్లాట్ అయితే ఓపెన్ చేసింది. మరి డిసెంబర్ అంటే ఈ నవంబర్ మరియు డిసెంబర్ నెలలకు సంబంధించి ప్రభుత్వం స్లాట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఎవరైనా సరే నాలాంటి దివ్యాంగులుగా ఉండి ఇప్పటి వరకు కూడా పెన్షన్ పొందకుండా ఉంటే మీకు కొత్త పెన్షన్ కోసం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ దివ్యాంగులకు రెండు రకాల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇందులో మొట్టమొదటిది ఆరు వేల రూపాయల పెన్షన్, అలాగే రెండవది పదిహేను వేల రూపాయల పెన్షన్. మరి దివ్యాంగుల్లో ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ మరియు పదిహేను వేల రూపాయల పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఉపయోగపడుతుంది. మరి సదరం సర్టిఫికేట్ కు మనం ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఈ స్లాట్ అనేది ఎలా బుక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. అలాగే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, వితంతు పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, అలాంటి వికలాంగుల పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, వృద్ధాప్య పింఛన్కి కానీ ప్రభుత్వం చెప్పినటువంటి యాభై ఏళ్ల పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే పింఛన్లు అనేవి ఒక రోజు, ఒక నెల, ఒక ఒక రెండు మూడు నెలలు ఇచ్చి ఆపేది కాదు. మీరు ఎప్పుడు కూడా జీవితాంతం ఒకసారి మీకు పెన్షన్ వచ్చిందంటే జీవితాంతం కూడా మీకు ఈ పెన్షన్ అనేది పంపిణీ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పెన్షన్ ఖచ్చితంగా మీకు ఉండాలి. ఈ పెన్షన్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. మరి పెన్షన్కి సంబంధించి వచ్చిన ఏ చిన్న అప్డేట్ ను కూడా మిస్ అవ్వద్దు. మరి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. తప్పకుండా మీరు ఇలా వీడియోని లైక్ చేస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అనేక పథకాలను అయితే ప్రారంభిస్తుంది. ఇందులో ముఖ్యంగా అనేక పథకాలు ఉన్నాయి. మరి ఈ పథకాల గురించి మీరు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లలో ప్రభుత్వం రెండు రకాల పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. మొట్టమొదటిది ప్రాథమికంగా అందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఇచ్చేటువంటి పింఛను, మరి రెండోది పదిహేను వేల రూపాయల పింఛను. మరి ఇప్పటికే ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నటువంటి వారే దివ్యాంగుల కేటగిరీలో ఏడు లక్షల యాభై వేల మంది ఉన్నారు. మరి ఇరవై ఐదు వేల మంది పదిహేను వేల రూపాయల పింఛను పొందుతున్నారు. అంటే ఆరు వేల రూపాయల పింఛను పొందే వాళ్ళు ఏడు లక్షల యాభై వేల మంది ఉంటే పదిహేను వేల రూపాయల పింఛను పొందుతున్న వారు ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. ఇట్లా మనకు ఈ రెండు ఇప్పటికీ ఇంతమంది పింఛను పొందుతున్నారు. ఇప్పుడు కొత్తగా మీరు వికలాంగులుగా ఉండి ఇప్పటి వరకు కూడా మీరు పింఛన్ పొందకుండా ఉంటే మీకు పింఛన్ పొందేందుకు అవసరమైనటువంటి పత్రానికి సంబంధించి మీరు ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఈ దీనిని సదరం సర్టిఫికెట్ అంటారు. ఈ సదరం సర్టిఫికెట్ ఉంటేనే మీకు పింఛన్ వస్తుంది. ఈ సదరం సర్టిఫికెట్ కనుక లేకపోతే మీకు పింఛన్ రాదు. మరి ఈ సదరం సర్టిఫికెట్ కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఇక్కడ స్లాట్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఆల్రెడీ ఈ రోజు చాలా మంది పది గంటల నుంచే స్లాట్ అనేది ఉంది. నిన్నటి రోజున, ఈ రోజు కాదు నిన్నటి రోజునే మనకు స్లాట్ అనేది విడుదలైందనమాట. నిన్నటి రోజు నుంచి కూడా స్లాట్ అనేది బుక్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరైనా ఇంకా బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ రోజైనా కానీ, ఈ వీడియో చూస్తున్న టైంకైనా కానీ మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు వికలాంగులుగా ఉంటే నాలాగా కాళ్ళు చేతులు ప్రాబ్లము, లేకపోతే కళ్ళు ప్రాబ్లము, చెవులు ప్రాబ్లము, మాట్లాడలేకపోవడము, ఇట్లా అనేక బాడీ ఏదైనా శరీరం ఏదైనా ప్రాబ్లం, ఆపరేషన్లు చేయించుకుని నడవలేని స్థితిలో ఉన్నా, మనకు ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారంతా కూడా ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఈ సదరం స్లాట్ కనుక బుక్ చేసుకుంటే బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక టైము, డేటు, హాస్పిటల్ ఇస్తారు. అంటే పలానా తేదీన, మరి ఇప్పుడు మీరు ఈ నవంబర్ నెలకే బుక్ చేసుకున్నారనుకోండి, ఈ నవంబర్ నెలలోనే మీరు ఇరవై తేదీకి బుక్ చేసుకున్నారనుకోండి, ఇరవై తేదీ పలానా హాస్పిటల్ పలానా టైంకి మీరు చెకప్కు రండి, అంటే తనిఖీకి రండి అని చెప్పేసి డాక్టర్ గారు మీకు ఒక సచివాలయం వాళ్ళు ఒక అప్డేట్ అయితే ఇస్తారు, ఆ స్లాట్ ఇస్తారనమాట. ఆ స్లాట్ లో మీరు వెళ్ళాలి. అక్కడికి వెళ్తే అక్కడ డాక్టర్ గారు తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి మీకు వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారిస్తారు. వికలాంగత్వం ఉంటే కనుక మీకు వాళ్ళు అక్కడ పర్సంటేజ్ వేస్తారు. మరి పర్సంటేజ్ ఎలా ఉంటే పింఛన్ వస్తుందని చూస్తే సదరం సర్టిఫికెట్ లో నలభై శాతం కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటేనే మీకు ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, నలభై శాతం కంటే తక్కువ వచ్చి సదరం సర్టిఫికెట్ వచ్చినా మీకు ఎటువంటి పింఛను రాదు. మనకు ప్రధానంగా పింఛన్ రావాలి. పింఛన్ రావాలంటే మనకు ఇప్పుడు డాక్టర్లు చాలా పక్కాగా తనిఖీ చేస్తున్నారు. మరి గతంలో చాలా అవకతవకలు జరిగాయని ఇప్పటికే ప్రభుత్వం ఏడు లక్షల యాభై వేల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వారిని, ముప్పై వేల మంది పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిని తనిఖీ చేసి ఇందులో ఎవరికి అనర్హత ఉందో వారందరినీ కూడా మనకు తీసివేస్తూ ఉన్నారు. వారికి రద్దు నోటీసులు కూడా ఇచ్చారు. ఈ తతంగం అంతా జరుగుతుంది కాబట్టి ఇక్కడ సదరం సర్టిఫికెట్లు అనేది చాలా క్లారిటీగా డాక్టర్లు ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసి మీకు అప్డేట్ చేస్తున్నారు. మరి సదరం సర్టిఫికెట్లలో నలభై నుంచి ఎనభై ఐదు శాతం లోపు ఉంటే కనుక ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. నలభై కంటే పర్సెంటేజ్ తగ్గిపోయింది అనుకోండి, మీకు ఎటువంటి పింఛన్ రాదు. మరి నలభై నుంచి ఎనభై ఐదు శాతం లోపు ఉంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది. మరి ఎనభై ఐదు శాతం నుంచి మరి ఎంత శాతం ఉన్నా కానీ పెరిగినా కానీ, అంటే ఎనభై శాతం పైన ఉంటే కనుక మీకు పదిహేను వేల రూపాయల పింఛన్ వస్తుంది. ఇట్లా ఈ విధంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ అయితే విడుదల చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ వికలాంగులుగా ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మీరు ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఇప్పటికే తక్కువ ఇప్పటికే బుక్ అయిపోయి ఉంటాయి. ఏదైనా మీ లక్కు బాగుంటే మీకు స్లాట్ అనేది బుక్ అవ్వచ్చు. వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ సదరం స్లాట్ బుక్ చేసుకుని ఆరు వేల రూపాయల పింఛను మరియు పదిహేను వేల రూపాయల పింఛను పొందేందుకు అర్హత అనేది మీరు సాధించండి. మనకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ కనుక మీకు వచ్చేస్తే మీకు వచ్చే నెలలో కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఈ సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు కూడా ప్రధానమైనవి. ఈ మూడు ఉంటేనే మీరు ఈ యొక్క వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. కాబట్టి ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇచ్చింది. అలాంటి దివ్యాంగుల పింఛను పొందాలి అంటే వీటన్నిటిని కూడా రెడీ చేసుకోండి. మరి ఇక రెండోది చూసుకుంటే వితంతు పింఛను, అంటే ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం ఇంకా అవకాశం ఇవ్వలేదన్నమాట. మరి వచ్చే నెలలో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు కాబట్టి వితంతు పింఛను అంటే ఇప్పటికే మనకు భర్తకు పింఛను వస్తూ ఉండి కనుక మీ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ అయితే ఇస్తూ ఉంది ప్రభుత్వం. ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్ అంటే వితంతు పింఛను. ఈ మహిళలకు వారి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే కనుక మీరు ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి మాత్రం అవకాశం ఉంది. ఇక భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రం అవకాశం లేదు. కాబట్టి ఎవరి భర్త అయినా కనుక చనిపోయి ఉంటే గత నెలలో కానీ ఈ నెలలో కానీ మీరు వెంటనే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని సచివాలయానికి వెళ్తే అక్కడ వాళ్ళు మీకు స్పౌస్ పింఛన్కు అప్లై చేస్తారు. మీకు డిసెంబర్ నెలలోనే నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరి భర్తకైనా పింఛన్ వస్తుంటే భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలు, వితంతు మహిళలు వెళ్ళి ఈ పింఛన్కు అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక్కడ వీళ్ళకి ఇస్తున్నారు కానీ భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే అటువంటి వారికి మనకు స్పౌస్ పింఛను ఆ రో మాదిరి పింఛన్ అయితే ఇవ్వట్లేదు. అంటే భర్తకు పింఛన్ రాలేదు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఇవ్వట్లేదు. అటువంటి వారు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. మీకు డిసెంబర్ నెలలో అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. మరి వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి నేను చెప్పినట్లుగా మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ భర్త ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డు ఉండాలి. మీ ఇద్దరివి భార్యాభర్తలు ఇద్దరివి ఆధార్ కార్డు, రేషన్ కార్డులు, అలాగే రేషన్ కార్డు, మరి ఇది డెత్ సర్టిఫికెట్ ఇవి ఉంటే కనుక మీరు ఈ వితంతు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ ప్రూఫ్స్ వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాల్సి అనుకుంటున్న వారు రెడీగా పెట్టుకోండి. ఇక యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పారు cm Chandra Babu నాయుడు గారు. ఏం చెప్పారంటే ఎవరైతే S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన యాభై సంవత్సరాల లోపునటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానివ్వండి, వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి యాభై సంవత్సరాల పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా కానీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండకూడదు. పుట్టిన తేదీలో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండకూడదు. మరి ఇక్కడ ఈ యొక్క మార్పులు చేర్పులు లేకుండా కనుక మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు యొక్క ఈ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీకు ఇక్కడ అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయన్నమాట. దాని ప్రకారం మీరు ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని రెడీగా పెట్టుకుని ఉంటే, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు రెడీగా పెట్టుకుంటే యాభై ఏళ్ళ పెన్షన్ కూడా మీరు ఈ డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి. యాభై ఏళ్ళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, వితంతు మహిళ పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఇట్లా అనేక రకాల పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. రెడీగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నర అయిపోయింది, అయినా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కొత్త పింఛన్కు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత దాని ప్రకారం ఇక్కడ మీకు యొక్క పింఛన్లు అయితే రాబోతున్నాయి అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఉండి ఈ డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. డిసెంబర్ నెలలో కనుక మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే వచ్చే ఏడాది జనవరి నుంచి మీకు నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. అలాగే ఇటీవల ఆ పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకుని తనిఖీకి వెళ్తున్నటువంటి వారు, అంటే మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్తున్నటువంటి వారంతా కూడా వెరిఫికేషన్ చేసుకోవడానికి చేసుకుని మీ పింఛన్ను మీరు కాపాడుకోండి. దివ్యాంగ పింఛన్ ఎక్కడికి పోకుండా మీ పింఛన్ను మీకు ప్రభుత్వం యథావిధిగా మళ్ళీ కూడా పంపిణీ చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మీ derangula Mahesh ఛానల్ని ఎప్పుడూ చూస్తూనే ఉండండి. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా వేగంగా మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటుంది.